ఇక వివరాల్లోకి వెళ్తే, రాజకీయాల్లో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ విమర్శలు సైతం పక్కన పెట్టి అఖండిత దీక్షతో యువకులం పేరుతో పాదయాత్ర చేసి రికార్డు నెలకొల్పి మంగళగిరి ఎమ్మెల్యేగా రికార్డు స్థాయి మెజార్టీతో గెలుపొంది కూటమి ప్రభుత్వంలో మంత్రిగా అహర్నిశలు శ్రమిస్తూ ఆంధ్రాలో పరిశ్రమల స్థాపనకు పరితపిస్తూ తాతకు తగ్గ మనవడిగా తండ్రికి తగ్గ తనయుడిగా తన ప్రస్థానం కొనసాగిస్తున్న యువ నాయకులు నారా లోకేష్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థానాలు అధిరోహించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆకాంక్షించారు. గురువారం నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో నిర్వహించిన పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా చింతమనేని, మేయర్ నూర్జహాన్ పెదబాబు పాల్గొని తొలుత స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఇటీవల సౌదీలో చిక్కుకున్న ఆంధ్రుల్లో ఒకడైన ఇస్మాయిల్ను బడేటి సహకారంతో లోకేష్ కృషితో తిరిగి ఏలూరుకు తీసుకువచ్చిన సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఏర్పాటు చేసిన భారీ కేక్ను ముఖ్య
పెట్టాగా మీకు ప్లాన్.
ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు జగదీష్ బాబు, దాసరి ఆంజనేయులు, పూజారి నిరంజన్, అమరావతి అశోక్ బాబు, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, ఆర్ఎన్ఆర్ రాజేశ్వరరావు, కడియాల విజయలక్ష్మి, బొప్పన సుధాకర్, నాగరాజు, పలువురు కార్పొరేటర్లు, టీడీపీ ఏలూరు దెందులూరు నియోజకవర్గ నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈ రోజున మరి మా అందరికీ యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈ రోజున జిల్లా పార్టీ ఆఫీసు ఏలూరులో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పార్టీలో ఒక పక్క, కార్యకర్తలు ఒక పక్క, ఒక పక్క పార్టీని ఏ విధంగా విజయకేతనాలకు ఎగురవేస్తూ ఈ రోజున రాష్ట్రాన్ని మరి అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తూ, అలాగే కార్యకర్తలు ఏదైతే సంక్షేమ నిధి అని పెట్టి కార్యకర్తల సభ్యత్వాలు కోటి దాటించి మరి తాతగారి కీర్తిని మళ్లీ ఇమిడింపు చేసిన లోకేష్ గారికి ఈ రోజున ఏలూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మా నియోజకవర్గానికి సంబంధించి మరి ఇస్మాయిల్, షేక్ ఇస్మాయిల్ మరి 7 సంవత్సరాలుగా అక్కడ దుబాయ్లో ఇరుక్కుపోయి ఉంటే వాళ్ళ భార్య వచ్చి మీరు ఆమెను తీసుకురాకపోతే నాకు మరణమే శరణ్యం అని చెప్పింది. నేను దీన్ని లోకేష్ గారి నోటీసులో పెట్టి ఆయన దగ్గరికి పంపించి మరి ఆయన పాస్పోర్ట్ కూడా 3 రోజుల్లో అయిపోతుంది అనగా మరి వాళ్ళందరూ కూడా మళ్ళీ సెక్రటరీకి పంపించాలంటే నేను స్వయంగా మళ్ళీ కాలేజీ సెక్రటరీకి పంపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే ఘన కీర్తి సాధిస్తుందో మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుంచడంలో మరి దావోస్లోకి వెళ్ళి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తున్నారనేది ప్రజానీకం అందరం కూడా చూస్తున్నారు. అభివృద్ధి సంక్షేమం అనేది తెలుగుదేశం పార్టీతో సాధ్యం అని ఏదైతే నినాదం ఇచ్చామో, ఇది ప్రజల విజయం అని చెప్పామో ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరుగులు పెడుతున్నందుకు మా అందరికీ చాలా ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇస్మాయిల్ సార్. నేను గత 7 సంవత్సరాల నుంచి సౌదీ అరేబియా రియాద్లో ఇరుక్కుపోయి ఉన్నానండి. నా భార్య పిల్లలు కలిసి ఇక్కడ మన ఎమ్మెల్యే గారి దగ్గరికి రావడం జరిగింది సార్. వీళ్ళందరూ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారండి. వెళ్ళి అతని ద్వారా నన్ను అక్కడ చాలా ఇరుకుగా ఉంటే అతని ద్వారా నన్ను విడిపించి ఇక్కడ తీసుకొచ్చాడు సార్. నేను నా కుటుంబం ఎప్పుడు అతనికి రుణపడి ఉంటాం సార్.